హలో హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. రెడీ అయి తిరుగుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే ఇవాళ దర్వేష్పురంకి అయితే వెళ్తున్నాము. దర్వేష్పురంలో 3 డేస్ జాతర అన్నమాట. జాతర అయిపోయిన థర్డ్ డే వెళ్తున్నాం మేము. మా సిస్టర్స్ ఇద్దరు, మా మర్దలు అన్నమాట. అందరం కలిసి వెళ్తున్నాము. ఎవరు రమ్మన్నా మాతో రావట్లేదు. ఇంకా దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి మేమే ఇంకా వెళ్తున్నాము. ఎందుకంటే అది మాకు దగ్గర కదా, నల్గొండకి దగ్గర అనమాట. Half an hour journey, half an hour కూడా ఏం పట్టదు, జస్ట్ 15 to 20 minutes అనుకుంటా జర్నీ. అట్లా అని మేము బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. ఇంకా బస్సులో వెళ్తేనే సేఫ్ అని చెప్పేసి బస్ స్టాండ్కి వెళ్ళినాం. బస్సులో అయితేనే దర్వేశిపురం దగ్గరనే దింపేస్తుంది అనమాట. ఇంకా మేము దేవరకొండ బస్ కోసం అయితే వెళ్తున్నాము. దేవరకొండ బస్ ఎక్కినామంటే దర్వేశిపురంలో దింపుద్ది. వీళ్ళందరూ దేవరకొండ బస్ కోసమే వెయిట్ చేస్తున్నారండి. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో బస్ స్టాండ్లో అసలు. ఇది మా నల్గొండ బస్ స్టాండ్ అనమాట. ఫ్రీ టికెట్ కోసం బస్సులో వెళ్తున్నారని మాత్రం అనుకోకండి. ఇంకా మేమైతే ఆటో ఇక్కడ దిగి అక్కడ దిగి ఎందుకు చేంజ్ అని చెప్పి బస్సులో వెళ్తేనే సేఫ్ అనుకొని మేము బస్సులో అయితే వెళ్తున్నాము. ఒక బస్సు అయితే వచ్చిందండి దేవరకొండది. కాకపోతే ఉన్న పబ్లిక్ మొత్తం ఎక్కిర్రు. నేను వెళ్ళి డ్రైవర్ అంకుల్ని అడిగినా, ఇంకో బస్సు వస్తుందా అంకుల్ అంటే, ఒక 5 మినిట్స్లో ఇంకో బస్సు వస్తుందమ్మా, చిన్నపిల్లలతో ఏం ఎక్కుతావు అని చెప్పినాడు. ఇంకా మేమైతే స్టాప్ అయిపోయినాం. మా వాళ్ళు అయితే అప్పటికే అలసిపోయారు. చూడండి జ్యూసులు తాగుతున్నారు. కొనిచ్చిందాక అసలు ఏడుస్తున్నారండి. ఇప్పుడే ఇంత టార్చర్ పెడుతున్నారు, ఇంకా గుడి దగ్గరికి వెళ్ళినాక అన్ని బొమ్మలే ఉంటాయి, ఎట్లా భరించాలని నాకు ముందే భయం అవుతుంది. ఇంకా బస్ అయితే వెళ్ళిపోయింది. ఇంకో బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బస్ అయితే వచ్చేసింది. ఇంకా చూడండి సెకండ్ బస్కైనా ఎంత పబ్లిక్ వచ్చి చూడండి అసలు. మేమైతే బాగానే ఫస్టే ఎక్కి కూర్చున్నాము. నేను, నా పిల్లలు, పక్కన ఇంకో ఆంటీ కూర్చుంది. ఇంకా బస్ స్టాండ్కి అయితే బాయ్ చెప్పేద్దాం. చూడండి బస్సులు అయితే అన్నీ వెళ్ళిపోయినాయి. క్లాక్ టవర్ నుంచి లెఫ్ట్లో వెళ్ళిపోవాలన్నమాట మనము దర్వేశిపురం కోసము. అంటే దేవరకొండ రోడ్ నుంచి వెళ్తే వచ్చేస్తుంది. ఇంకా వెదర్ చూడండి చాలా బాగుంది కదా, అసలు ఎండ అనేదే లేదు. మేమైతే చాలా భయపడ్డాం ఎంత ఎండ ఉంటుందో అని. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా 1 by 1 దిగుతున్నారు. దర్వేశిపురం వాళ్ళే సగం మంది ఉన్నారండి అసలు వచ్చే వాళ్ళు బస్సులో. కండక్టర్ అంటున్నాడు అందరూ దర్వేశిపురం వాళ్ళే ఉన్నారు చాలా వరకు అని. ఇంకా మేమైతే కాళ్ళు కడుక్కొని కొబ్బరికాయ తీసుకొని గుడి లోపలికి అయితే ఎంట్రీ అయ్యాము. ఇంకా గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి కదా, అవే చేస్తున్నాం ఇప్పుడు. ఇంకా ఒకరి తర్వాతకి ఒకరు కొట్టమని ఒక్కొక్కరం కొడుతున్నాము. ఫస్ట్ అయితే మా మరదలు అయితే కొట్టేసింది.
వాళ్ళకంట కరోనా వస్తుందంట, మాస్క్ మాత్రం అస్సలు తీయట్లేరు. థర్డ్ స్టేజ్ కరోనా వస్తుందని చెప్పి మాస్క్ పెట్టుకొని వచ్చిర్రు అందరూ. మా ఇద్దరు చెల్లెళ్ళు, మా మరదలు కూడా నన్ను కూడా పెట్టుకోమన్నారు, నాకు వద్దని చెప్పాను నేను. మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ కోసం ఏడుస్తున్నారు. బస్సు దిగంగానే ఫస్ట్ వాళ్ళకి ఐస్ క్రీమే కనిపించింది. అప్పటి నుంచి ఏడిపే, కొనిస్తావా కొనియవా అని. ఇప్పుడే కొనిస్తే డ్రెస్ అంతా ఖరాబ్ చేసుకుంటే తర్వాత కొనిస్తా అని చెప్తే అస్సలు వినట్లేదు. గుడి లోపలికైతే గుంజుకొచ్చినాం అందరం కలిసి ఇద్దరిని. ఇంకా అమ్మవారు పుట్ట బయట ఉండేది యాక్చువల్గా అయితే, ఇక్కడ ఓపెన్ ప్లేస్ చేసి ఇప్పుడైతే ఇక్కడ గుడి వెనకాల పెట్టారు. అప్పుడైతే శివుడు ఒక్కడే ఉండేటోడు అనమాట. ఇప్పుడు ఇంకా 3 విగ్రహాలు పెట్టేశారు, కృష్ణుడిది, శివుంది, అమ్మవారి పుట్ట. ఇంకా ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాతకి నేను మళ్ళీ ఈ టెంపుల్కి వచ్చాను. మాకు దగ్గరే కానీ రావడానికి అయితే ఎప్పుడు కుదరలేదు అసలు నాకు. ఇంకా ఈసారి ఎట్లయినా రావాలని చెప్పి వచ్చాము. మధ్యలో మా ఫ్రెండ్ కలిసింది, వాళ్ళు ఫంక్షన్కి అయితే వచ్చారంట ఇక్కడ. ఇంకా గుడి లోపలికి దర్శనానికి వస్తే మమ్మల్ని మీట్ అయ్యారు వాళ్ళు. ఇక్కడ గుడి దగ్గర ఫేమస్ అనమాట, ఏ ఫంక్షన్ చేయాలన్నా చాలా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. దాదాపు చాలామంది ఇక్కడే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు చేయడానికి. మా చిన్న పాప గంట కొడదామని ట్రై చేస్తుంది కానీ అందలేదు. అంకుల్ అయితే హెల్ప్ చేశాడు మాకు ఒక అంకుల్. మళ్ళీ కొడతా అని మళ్ళీ కొట్టిందండి. ఇంకా మేమైతే గుడి వెనకాలకి వెళ్ళాము. మండపం వెనకాల అయితే ఈ అమ్మవారు ఉందన్నమాట. అంతకుముందుకు లేకుండే ఇప్పుడైతే పెట్టారు దేవుణ్ణి ఇక్కడ. ఇంక నేను కూడా మొక్కుకొని వచ్చేసాను. ఇక్కడ బోనాలు చేసి ఆటలు కోసి చేశారనమాట. ఇక్కడ దావత్లు చాలా ఫేమస్ అమ్మవారు అయితే మా నల్గొండలో. ఏం మొక్కున్నా జరుగుద్దన్న నమ్మకం అన్నమాట. ఇదైతే పెద్ద చెట్టు ఉండేది, చెట్టు కింద పుట్ట ఉండేది అప్పట్లో అయితే, ఇప్పుడు లేదు, తీసేశారు. ఇంకా చాలా పెద్దగా ఉండేది పుట్ట అయితే. అమ్మవారు స్వయంగా నిలిచారు అక్కడ, అసలు ఆర్టిఫిషియల్ది కూడా కాదు. ఇంకా దానికి ఎదురుగా అయితే ఈ గుడి ఉంది. ఇక్కడే బోనం పెట్టి యాటలు కోస్తారనమాట. కోళ్ళను కోసేదైనా యాటలు కోసేదైనా అక్కడే చేస్తారు. ఇంకా మాకు అన్ని దేవుళ్ళ దగ్గర దర్శనం అయితే అయిపోయింది. ఇంకా షాపింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం మేము. చూడండి మండపాలు ఇంకా అట్లనే ఉన్నాయి, ఎందుకంటే 3 రోజుల జాతర కదా. జాతర అంటే ఎల్లమ్మది కళ్యాణం అన్నమాట. కళ్యాణం హోమం కూడా చేశారు. ఇంకా షాప్స్కి అయితే వచ్చేసాము. మా పాపకైతే ఈ బొమ్మ కావాలంట, ఫేస్ మాస్క్. మా పెద్ద ఆమెమో బార్బీ డబ్బా పట్టుకొచ్చుకుంది. ఆల్రెడీ 2 టైమ్స్ కొనుక్కుంది ముందే, మళ్ళీ అదే డబ్బా కావాలని పట్టుకుంది. నేనైతే వద్దని చెప్పి పక్కకి వేసిన దాన్ని. ఇంకా వేరేదేమన్నా చూసుకో, కొత్తవి తీసుకుందాం, ఎన్నిసార్లు బార్బీయే తీసుకుంటామని పక్కకి వేసిన. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ ఎక్కువగా ఉంటాయండి, జాతర టైం కదా. ఇంకా మేమైతే తీసుకోలేదు, బ్యాంగిల్స్ అయితే తీసుకోలేదు. మా పిల్లలకే బొమ్మలు ఒక్కటి తీసుకున్నా నేను. ఏ బొమ్మలో చూపిస్తాను చూడండి.
వాళ్ళైతే ఒకటి తర్వాతకి ఒకటి చూస్తున్నారు. కుక్క బొమ్మ కావాలని ఒకసారి అంటున్నారు, పిల్లి బొమ్మ కావాలని ఒకసారి అంటున్నారు, మాస్క్ కావాలని ఒకసారి, పెన్సిల్ డబ్బా కావాలని ఇంకోసారి. ఒక్కటి సెలెక్ట్ చేసుకోవట్లేదు, ఏది చూస్తే అది కావాలని ఏడుస్తూనే ఉన్నారు. ఇంకా నాకైతే ఏదో ఒకటి తీసుకోవాలని చెప్పి నేనైతే మొత్తుకోగానే తీసుకున్నారు ఒకటి. చిన్నమ్మ ఫస్ట్ ఈ మాస్క్ మిక్కీ మౌస్ మాస్క్ కావాలని తీసుకుంది. తనకైతే పెట్టుకోవస్తలేదు, అట్లా కాదమ్మా ఇట్లా అని చెప్పి అంకుల్ పెడుతున్నాడు, షాప్ అంకుల్. మిన్ను అయితే ఫస్ట్ పెన్సిల్ బాక్స్ పట్టుకుంది, అది కావాలని. మళ్ళీ అది వద్దు, మాస్క్ వద్దు, నాకు పెన్సిల్ బాక్స్ కావాలని చిన్న పాప తీసుకుంది. ఇది గుడి ముందు లొకేషన్ అన్నమాట. మొత్తం హైవే చేసిర్రు. అప్పుడు అయితే రోడ్ చిన్నగా ఉండేది, ఇప్పుడైతే చాలా పెద్దగా చేసి హైవే చేసిర్రు. బోనాలు అయితే చేశారు కదా వాళ్ళు, పెడుతున్నారు అనమాట అమ్మవారికి. అమ్మవారి చుట్టూ తిరిగి తర్వాతకి వెళ్ళి అక్కడ బోనం పెట్టి ఆటలు కోసుకుంటారు. ఇంకా మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము గుడి దగ్గర. ఇంకా దర్శనం అయిపోయింది, షాపింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంకా బస్సు వస్తే ఎక్కడమే ఆలస్యం అన్నమాట. బస్సు అయితే వచ్చేసింది. మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము ఇంటికి. అలసిపోయారు పిల్లలైతే. గుడి దగ్గర చినుకులు పడ్డాయి, అక్కడే వర్షం వస్తుందేమో అనుకున్నాం కానీ రాలేదండి. ఇంటికి వచ్చినాక 1 అవర్ తర్వాతకి వర్షం అయితే వచ్చింది. ఫుల్ గాలి వస్తుంది. ఈ పరిస్థితి గుడి దగ్గర ఉంటే అసలు మేము ఎక్కడ పోయేటోళ్ళమో అర్థం కాలేదు. బాగానే ఇంటి దగ్గరికి వచ్చాకైతే వచ్చింది. చూడండి ఎంత గాలి వస్తుందో, ఫుల్ వర్షం, ఫుల్ గాలి. ఆ పక్కన ఉన్న చెట్టు అయితే ఇరిగిపోయింది మార్నింగ్ లేచి చూస్తే నేను. ఇదన్నమాట వ్లాగ్ వచ్చేసి. ఫుల్ వీడియోని అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching my video అండి. బాయ్ అందరికీ.